మళ్ళీ నా ప్రయాణం వీడియోతో ముందుకు వచ్చాను ఈసారి ప్రయాణం ఎక్కడికి అంటే మన రణస్థలం మన రణస్థలం అంటే మన రమణ గారు ఉండే ప్లేస్ అన్నట్టు హలో అండి రమణ గారు నమస్తే ఉండే నేనేమనుకున్నా అంటే నా సిరీస్ ఏదైనా ట్రాన్స్ జెండర్ క్యారెక్టర్ ఉంటే మీరు తప్ప ఉందా స్నేహకారితో అంటే అవునా స్నేహగారు వచ్చారు నాకు క్యారెక్టర్ రాసే నాకు ఏంటంటే మీరు వస్తే నాకు ఏంటంటే ఇప్పుడు ఎవరైనా వచ్చారనుకోండి చూట్ వాళ్ళకి నేను అన్ని బాగా చూసుకుంటున్నానా వాళ్ళకి ఎలా ఉంది ఏంటి అని చెప్పి ఊట పరిచయాలు ఆలోచించండి అదే మీరు వస్తే మీరు మమ్మల్ని బాగా చూసుకుంటారు అంటే ఒక ట్రాన్స్ మన సూట్కి వస్తున్నారు కానీ మన హోటల్లో ఉంచాలి మన రూమ్ లో ఉండాలి ఉంచాలి నువ్వు చూసుకోవాలి అది నీకు ఎలా అనిపించింది నీ ఫీలింగ్ అంటే ఫస్ట్ నువ్వు చెప్పా కదా ఓకే అనుకున్నాను తర్వాత ట్రాన్స్జెండర్ భయం వేసింది ఆ తర్వాత మార్నింగ్ చూసాను కదా మార్నింగ్ కూడా భయం వేసింది హాయ్ హలో నమస్తే నేను మీ స్నేహ ఈరోజు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన వీడియోతో మీ ముందుకు వచ్చాను మళ్ళీ నా ప్రయాణం వీడియోతో ముందుకు వచ్చాను ఈసారి ప్రయాణం ఎక్కడికి అంటే వైజాగ్ అవతల వైజాగ్ దాటిన తర్వాత విజయనగరం దాటిన తర్వాత ఒక ఊరు వస్తుంది అదేంటి మన రణస్థలం మన రణస్థలం అంటే మన రమణ గారు ఉండే ప్లేస్ అన్నట్టు ఆల్రెడీ మీకు తమిళని చూసి అర్థమైపోయి ఉంటుంది సో నేను రమణ గారిని కలవడం కోసం వెళ్తున్నాను అన్నమాట సో శివన్న సిరీస్ ఉంది కదా ఆ సిరీస్లో ఒక ఆపర్చునిటీ ఉందని చెప్పేసి అని చెప్పాను నాకు రమణ గారు రమణ గారు సిరీస్ అన్నా కానీ రమణ గారి యొక్క వీడియోస్ అన్నా నాకు చాలా చాలా ఇష్టం ఎందుకంటే తను చేసే కంటెంట్ అంత ఒక కంటెంట్లో ఇంకో కంటెంట్కి అది ఎట్లాంటి ఒక లింక్ అయి ఉంటుంది అన్నట్టు చాలా చాలా రియల్గా చెప్తున్నాను తన వర్క్ తన డెడికేషన్ నిజంగా చెప్తున్నాను వేరే లెవెల్లో ఉంటుంది సో నాకు నచ్చిన యూట్యూబ్లలో యూట్యూబర్లలో తనకు పర్స్ ఉన్నట్టు రమణ గారు అండ్ రమణ గారు కానీ జస్వానయ్య కానీ ఇంకా వీళ్ళందరూ కూడా ఆ టీమ్ మెంబర్స్ రమణ టీం మెంబర్స్ అందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తారు సో సార్ వెళ్ళినప్పుడు అందరూ నాతో ఫ్రెండ్లీగా మాట్లాడడం అండ్ నిజంగా రిసీవింగ్ కానీ అదంతా చాలా చాలా బాగుండే అప్పుడు సిరీస్ చేసాం ఒకటి మేము సో ఆ సిరీస్ తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇంకొక శివన్న సిరీస్లో నన్ను కూడా తీసుకోవాలని చెప్పేసి అనుకోని సో దానికోసం రమ్మని చెప్పేసి అన్నారు నేను చెప్పాను రమణ మన ఛానల్లో మన ఎప్పుడు కూడా ఏ అవకాశం ఉన్నా తప్పకుండా నేను మీ దగ్గర మాత్రం నేను షూట్ చేయడానికి రెడీగా ఉన్నానని చెప్పేసి అన్నప్పుడు సో తను వెంటనే నాకు ఇన్ఫామ్ చేయడం జరిగింది అండ్ మన ఛానల్కి సపోర్ట్ కూడా చేశారు అంటే మన ఛానల్ అప్పట్లో కొంచెం మనకు టూ ల్యాక్స్ అటు సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు రెండు మూడు వీడియోస్ మనకు కొంచెం కంటెంట్ వీడియోస్ కావాలి అన్నప్పుడు సో వాళ్ళు మన ఛానల్లో షూట్ యాక్ట్ చేసి సపోర్ట్ చేయడం జరిగింది నిజంగా రమణ గారికి నేను ఎప్పుడు కూడా చాలాసార్లు చాలా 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 థ్యాంక్స్ చెప్పుకోవాలి ఆ అభిమానంతో నేను మళ్ళీ మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది ఎందుకంటే వెళ్ళాలి కూడా అందుకంటే ఒక యూట్యూబర్తో వీటితో సపోర్ట్ ఎప్పటికీ ఉంటుంది అండ్ తను చేసే సపోర్ట్ కూడా అంతా ఇంత కాదు తను తనకు మిలియన్లో ఫాలోవర్స్ ఉన్నారు అంత ఉన్నా సరే ఎంతైనా ఒదిగే ఉంటాడు కామన్ పీపుల్ లాగా నార్మల్ మనిషి లాగా అందరితో కలిసిమెలిసి ఉంటాడు మమ్మల్ని మాత్రం చాలా బాగా రెస్పెక్ట్ చేస్తారు సో ఈసారి కూడా అడగాలి ఏమన్నా అంటే కంటెంట్ వీడియోస్కి ఏమైనా సపోర్ట్ అంటే చేస్తే కంపల్సరీ అడగలేదు సో అడికి వెళ్ళాక అనుకుంటున్నాను ఏదైనా ఒక వీడియో కంటెంట్ వీడియోస్ తనతో చేయాలని అని చెప్పేసి అనుకుంటున్నాను నాతో పాటు అండ్ వాళ్ళ ఛానల్లో కూడా చేయాలని చెప్పేసి నువ్వు నేనైతే కంపల్సరీ ఫిక్స్ అయిపోయాను సో ఆ ఆ ఒక్క అనుబంధ మాటతోనే రమణ గారు ఇప్పుడు నన్ను మళ్ళీ రమ్మని చెప్పడం జరిగింది సో ప్రస్తుతానికైతే నేను ఇప్పుడు వరంగల్ నుంచి వైజాగ్ అయితే బయలుదేరుతున్నాను వైజాగ్ నుంచి మళ్ళీ అక్కడి నుంచి మన శ్రీకాకుళం వెళ్ళే బస్ ఎక్కితే మన రష్టంలో దిగిపోతాము సో అక్కడైతే అన్నీ అరంజాగా రెడీ ఉన్నాయన్నీ అండ్ నిజంగా నాకు యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నేను చాలా చాలా థ్యాంక్స్ చెప్పాలి నన్ను ఇంతలో ఆదరిస్తున్నందుకు మనం మన చేసే పనిలో ఏదైనా పర్ఫెక్ట్ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు ఆదరిస్తారనే ఒక మాట కూడా నాకు రామనగారే చెప్పారు రామ్నగర్ మన వీడియోస్ అన్నీ కూడా చూస్తూ ఉంటారంట తనంత బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా సో తను నాకు అవకాశం ఇవ్వడం ఒక మంచి హ్యాపీనెస్ రామణగర్ తరపున అండ్ నిజంగా నేను చెప్తున్నాను కదా మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఎన్నిసార్లు థ్యాంక్స్ చెప్పినా చాలా తక్కువే నేను సో ఈ ఈరోజు మళ్ళీ ప్రయాణం మొదలుపెట్టాను వైజాగ్కి రవణ కలవడం కోసము అండ్ నాతో పాటు సాయిగా వస్తున్నారు అసలు యాక్చువల్లీ వంశీ రావాల్సింది వంశీ కొంచెం పర్సనల్ వర్క్ వల్ల రాలేకపోతుందని చెప్పి అసలు యాక్చువల్లీ టికెట్ వంశీకే చేశాను సో వంశీ నేను రావట్లేదమ్మా కొంచెం నాకు వేరే అర్జెంట్ వర్క్ పడింది అని చెప్పేసి అనగానే మళ్ళీ వెంటనే సాయి అడిగాను సాయి నేను వచ్చేస్తా అని చెప్పేసి అనగానే ఎందుకంటే మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు మన యూట్యూబ్ టీం కాబట్టి ఒకరి కాకపోతే ఒకరు అడ్జస్ట్మెంట్ చేస్తే ఇలా వెళ్తాము అన్నట్టు మేము సో ఇప్పుడు నాతో పాడైతే ప్రస్తుతానికి సాయి వస్తున్నాడు అయితే సాయి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కాగదారు ఉంటాడు కదా సాయి ఇంటికి వెళ్ళానట్టు సో తను అక్కడే ట్రైన్ ఎక్కాడు నేను ఇక్కడ వరంగల్లో ఎక్కాలి అదే ట్రైన్ నేను క్యాచ్ చేయాలి ఇప్పుడు సో నేను ఇప్పుడు వరంగల్లో క్యాచ్ చేయాలి ట్రైన్ ట్రైన్కి ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది సో మొత్తానికైతే వెళ్ళి ఇప్పుడు వైజాగ్ అయితే వెళ్ళబోతున్నాను అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత రమణ గారిని కలిసిన వీడియో కూడా షూట్ చేస్తాను సో వీడియో ఎండ్ వరకు అయితే చూడండి ఓకేనా సో మొత్తానికి రైల్వే స్టేషన్కి అయితే చేరుకున్నాము మా ట్రైన్ హాఫ్ అన్ అవర్ ఏమో డిలే ఉండే సో మొత్తానికైతే ట్రైన్ ఎక్కేసాము మా ఈ టికెట్స్ కన్ఫర్మ్ టికెట్స్ కాబట్టి మేము బుక్ చేసుకున్నాం కాబట్టి సో ట్రైన్ ఎక్కేసాము సో అలా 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 విజయవాడ వచ్చిన తర్వాత పడుకున్నాం అనుకుంటా మేము సో అలా జరిగింది అటు జర్నీ సో ఫైనల్గా వైజాగ్లో మాత్రం దిగిపోయాము సో టైం వచ్చేసి ఎంత అవుతుందంటే అక్కడ ఒకసారి చూపిస్తాను చూడండి మార్నింగ్ ఫోర్ అవుతుంది దిగేసాము సో మొత్తానికి నేను వరంగల్ నుంచి వైజాగ్ గారికి ప్రయాణం చేసి అక్కడి నుండి మన రణస్థలంకి వచ్చాను ఇది రెండోసారి రణస్థలంకి రావడము సో రమణ గారిని మాత్రం కల కలిశాను సో మీ అందరికి కూడా పరిచయం చేయాలి ఇప్పుడు సరే అండి హలో అండి రమణ నమస్తే నమస్తే అండి బాగున్నారా బాగుందండి బాగుంది మీరు ఎలా ఉన్నారు నేను సూపర్ అండి మా టీమ్ కూడా ఎప్పుడు సూపర్ సో మళ్ళీ నిజంగా యాక్చువల్లీ మన టీం అంతా రమ్నగర్ టీం అంతా ఇక్కడే ఉన్నారు సో నేను ఆల్రెడీ వచ్చేటప్పుడు చెప్పాను రమ్నగర్ ఛానల్లో నాకు మరొకసారి అవకాశం వచ్చింది సో వెళ్ళబోతున్నా అని చెప్పేసి అని సో నిజంగా నాకు మీరు రెండోసారి నాకు అవకాశం ఇవ్వడం అనేది మామూలు విషయంగా అది ఎంతో మా ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ మీకు వన్ మిలియన్ ఫాలోవర్స్ వచ్చారు నిజంగా ఇన్స్టాగ్రామ్ లో వన్ మిలియన్ ఫాలోవర్స్ మన రణస్థలంలో మాత్రం రచ్చ రంబోల జరిగింది ఆ వీడియోస్ అని చూసినప్పుడు నాకు అనిపిస్తుంది అబ్బా నేను దగ్గరుంటే అయిపోవు కదా నేను కూడా వెళ్ళేదాన్ని కేక్ కట్ చేయించేది అనుకున్నాను కానీ రమణ గారికి మా ట్రాన్స్జెండర్స్ అందరి అందరు మాత్రం రమణ గారికి అదే విధంగా టీం అందరికి ఎప్పటికీ ఉంటుంది నిజంగా సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ ఇది ఛాన్స్ గురించి మాట్లాడారు కదా నేనేమనుకున్నా ట్రాన్స్ జెండర్ క్యారెక్టర్ ఉంటే మీరు తప్ప నాకు ఇంకొకరు నా మైండ్ లో సో ఎందుకంటే మీరు వస్తే మాకు ఒక సందర్లో ఉంటది అంటే మాకు బయట వాళ్ళతో అంత బాగుంటుంది మా టీమ్ కానీ ఎలా ఉంటారు రాగానే ఒక పద్ధతిగా మిమ్మల్ని చూస్తే గుడ్ బై సో అందుకే మేము కూడా ఎప్పుడు స్నేహ గారు ఉంటే బాగుంటది మా ఒక ఫ్యామిలీ మెంబర్ లో ఉంటారు అని చెప్పి మేము మిమ్మల్ని మేము ఎప్పుడు సెర్చ్ చేసుకుంటాం థ్యాంక్ యూ సో మచ్ రమణ గారు అండ్ ఇప్పుడు మీరు రాగానే ఎవరిని మర్చిపోకుండా జోసమ్మయ్య జోసమ్మయ్య వైఫ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా కాల్ లో నాకు చేసి మాట్లాడే మా బ్రదర్ రాజు జస్వాబ్ రోజు చూసారు కదా ఇన్స్టాల్ అప్పుడప్పుడు స్టోరీ పెడతాం మా బ్రదర్ బర్త్డే అది ఇది అని చెప్పేసి చాలా మంది అడిగారు కదా సో మా బ్రదర్ ఇక్కడే ఉన్నారండి మా తమ్ముళ్ళు ఏం చెప్పానంటే ఇంటికి వెళ్ళగానే షూట్ ఉంది మాయా స్నేహ గారితో అంటే అవునా స్నేహ గారు అయితే నాకు ఒక క్యారెక్టర్ రాసి నేను స్నేహ గారు కలిపి ఒక వీడియో చేస్తామన్నారు వచ్చి అసలు మాయ యాక్చువల్ గా నాతో ఈ మధ్య మేము ఎక్కువ అంటే మాయ బిజీ పిజ్జి ఉన్న వాళ్ళ నేను మాయ సరే మా బిజీ లైఫ్ నువ్వు క్యారీ చేయడం కానీ స్నేహలు వచ్చి డౌన్ అయితే నాకు ఒక మంచి కాన్సెప్ట్ రాసి వీడియో చేసుకుంటాను ఇంతకు ముందు మీరు వచ్చినప్పుడు వీడియో చేసిన గుర్తు అవి నిజంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రెండు వీడియోస్ కి మీ ఇద్దరికి థ్యాంక్స్ చెప్పాలి అప్పుడు ఉన్న ట్రాన్స్జెండర్స్ పైన ప్రజెంట్ సిచ్యువేషన్ ఎట్లా అంటే మమ్మల్ని చాలా మంది పార్ట్నర్స్ ఆ పరంగా యూజ్ చేసుకునే వాళ్ళు నిజంగా అసలు నేను కొంచెం చెప్పాను స్టోరీ రమణ గారి మొత్తం దాంట్లో క్రియేట్ చేసి స్టోరీ మేము పడుతున్న బాధల్ని చాలా రీసెంట్ గా ఎవరో ఒక అమ్మాయి అది కూడా జరిగింది ప్రేమించి జరిగింది సో అది అప్పుడు అలాంటి కాన్సెప్ట్ మనం తీసాం అండ్ ఇప్పుడు కూడా ఒక మంచి కాన్సెప్ట్ తీసాం అంటే ట్రాన్స్జెండర్స్ ని ప్రౌడ్గా అంటే వాళ్ళ లైఫ్ను వాళ్ళు ప్రౌడ్ గా చూసుకునే విధంగా ఒక మంచి కాన్సెప్ట్ చేసాం అది కూడా వస్తుంది చూడండి అండ్ అలాగే జోషమే నువ్వు మాట్లాడమే ప్రత్యేక అసలు యాక్చువల్లీ మీరు అసలు తెలియదు అక్కడ నాకు నిన్న ఇలా వెళ్తుంటే డిస్కరెన్స్ చేసుకున్నాను ఇలా ట్రాన్స్జెండర్ క్యారెక్టర్ ఎవరంటే అంటే ఇలా స్నేహకులు వస్తున్నాను అవునా మీరు ఇంకెవరు పెడతాం ఇంకెవరు తప్ప ఇంకెవరు పెడతాం నాకు నిజంగా బ్రో నాకైతే ఒకటి హ్యాపీ ఏంటంటే రమణ గారి టీమ్ లో నేను ఒక మెంబర్ గా ఉన్నాను చూడండి అది చాలా నాకు నేను ఎక్కడ ఉన్నా సార్ రమణ ఒక చిన్న మిశ్రు కలసలు ఇక్కడ వాలిపోతా అంతే మీరు అలా చెప్తారు కదా చిన్న క్యారెక్టర్ చెప్పండి థర్టీ సెకండ్స్ క్యారెక్టర్ తప్పకుండా థర్టీ సెకండ్స్ కాదు రమణ గారు మీ ఛానల్ లో నేను ఒక్క సెకండ్ ఇలా కనబడిపోయినా చాలు మొత్తం మా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ స్నేహ రమణ చాంద్ర కనబడింది అని చెప్పేసి అంటారు ఎందుకంటే నేను అంత ముందు మన ఛానల్లో చేశాను కదా నేను మేడారంకి వెళ్ళాను సో వరంగల్ ఎక్కడికి వెళ్ళినాయి మేము ఫంక్షన్స్ కి అక్కడికి వెళ్ళినప్పుడు మీరు రమణగర్ చాందల్ చేశారు కదా రమణగర్ చాంద చేశారు కదా మామూలుగా లేదండి మన ఫ్యామిలీ ఫాలోయింగ్ నిజంగా చెప్తున్నాను రమణ ఉండే సో ఇప్పుడు కొంచెం సో నా లక్కీగా మళ్ళీ మీ దాంట్లో మళ్ళీ ఒక అవకాశం రావడం అప్పుడు అప్పటికంటే ఇంకా ఇప్పుడు ఇంకా ఉంటది ఎందుకంటే ఇప్పుడు ఈ సిరీస్ లో అప్పుడే ఇంకా ఇంకా ఈ సిరీస్ లో మీకు మంచి అప్పుడేస్ మీకు మంచి అందులో స్నేహ గారు రోల్ అనేది చాలా బాగుంటది చిన్న రోలే చిన్న రోల్ అంటే ఐదు ఆరు పాటలు ఉంటారు బట్ ఇంపాక్ట్ రోల్ అనమాట అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు స్నేహ గారు ఎలా వస్తారు ఏంటి అసలు ఏం జరుగుద్ది స్నేహ స్నేహకరికుండా ఆ బాండింగ్ ఏంటి ఇవన్నీ కూడా తర్వాత సిరీస్ లో అసలు ఈ స్టోరీ అనేది లేదు బట్ దాంట్లో కూడా ట్రాన్స్ లైఫ్ గురించి ఎమోషనల్ గా చాలా బాగుంటది మీరు తప్పకుండా దాన్ని చూద్దరు అండ్ వన్ మోర్ థింగ్ ఒకటే నాకు ఏంటంటే మీరు వస్తే నాకు ఒకటి ఏంటంటే ఇప్పుడు ఎవరైనా వచ్చారా చూ వాళ్ళకి నేను అన్ని బాగా చూసుకుంటున్నానా వాళ్ళకి ఎలా ఉంది ఏంటి అని చెప్పి కూడా పదిసార్లు ఆలోచించండి అదే మీరు వస్తే మీరు మా అమ్మ బాగా చూసుకుంటా ఇప్పుడు మేము వచ్చాం రాగానే తమ్ముడు ఏం తింటారు చూసి తెప్పించినా అని చెప్పేసి వద్దా అని మీరు తెప్పించింది ఇప్పుడు ఇప్పుడు కూడా మనం మాట్లాడుతుండగా సెంటర్ లాగే ఇక్కడ దగ్గర ఏం దొరకట్లేదు వెళ్ళి మనం తెచ్చుకున్నామో తిన్నాను మీరు అడుగుతున్నారు కదా నిన్న నైట్ కూడా మెసేజ్ చేసి స్నేహితులు ఏమైంది డిన్నర్ అని మార్నింగ్ లెవెన్ ఏమై స్నేహితు రిలేసారు బాగా ఏం లేదు సో మన ఇది మన ఫ్యామిలీ ఛానల్ మన ఛానల్ ఇది సో రమణ గారి టీమ్ లో ఒక మెంబర్ గా ఉన్నప్పుడు అన్ని నా బాధ్యత కూడా కాబట్టి ఆయన మన చిన్న తమ్ముడు వాళ్ళు మొత్తం ఎలా చెప్పం కాదా నాని చెప్పరా బాధ్యత మొత్తం ఒప్ప చెప్పాను అన్నగారు అయితే నాని చెప్తున్నాను చెప్తాను ఇట్లా ఒక అంటే ఇప్పుడు మీరు స్నేహం అనే పర్సన్ నువ్వు చూసా కాబట్టి ఇప్పుడు ఓకే అసలు ఫస్ట్ స్నేహ అంటే ఎవరు తెలిసి వీడియోగా చూడలేదు డైరెక్ట్గా చూడలేదు అంటే ఎప్పుడైనా ఒక ట్రాన్స్ జెండర్స్ ఎప్పుడైనా చేయలేదు అంటే ఒక ట్రాన్స్ జెండర్ మన సూట్కి వస్తున్నారు కానీ మన హోటల్లో ఉంచాలి మన రూమ్ లో ఉండాలి ఉంచాలి నువ్వు చూసుకోవాలి అనేది నీకు ఎలా అనిపించింది నీ ఫీలింగ్ అంటే ఫస్ట్ నువ్వు చెప్పావు కదా ఓకే అనుకున్నాను తర్వాత ట్రాన్స్జెండర్ భయం వేసిందా భయం వేసింది నిజంగా ఆ తర్వాత మార్నింగ్ చూశాను కదా మోహన్ కూడా భయం వేసింది విషయాలు బయటకు వస్తున్నాయి ఆ తర్వాత మెల్లిమెల్లి కా నువ్వు మాట్లాడే విధానం కానీ చూపించే ప్రేమ కానీ దానికి ఇంకా నిజంగా ఒక అమ్మాయి సహ ఫీల్ రాదేమో నాకు అంత మంచి మంచిగా అనిపించింది తమ్ముడు నీ ముందే చెప్ప నానికి ఎలా ఉంటారా ఎలా చూసుకుంటారు అయితే నేను కంటే వచ్చేపు నానే నాకు ఫోన్ చేసి నువ్వు ఏం చేయకు నువ్వేం తింది అక్కడే ఉండు నీకు ప్రతి పూట డ్రింకులు కానీ ఫుడ్ కానీ ఏ లోటుండదు తినేంతవరకు ఒప్పుకోరు అసలు అగ్గరని చెప్పారు నిజంగా పూట పూటకి డ్రింకులు బాదం మిల్క్లు ఫుడ్ అంతా చూసుకో నా తమ్ముళ్ళు వీళ్ళంతా నా ఫ్యామిలీ కాబట్టి ఆ సో నాకంటే మనం మనమంతా ఒక ఫ్యామిలీ మెంబర్ లో ఉన్నప్పుడు మనకన్నీ చూసుకోవడం వాళ్ళ బా బాధ్యత అనేది కాదు ఇక్కడ మనం అందరం కలిసి ఇక్కడ ఉన్నప్పుడు అన్ని షేర్ చేసుకోవడం అనేది మన బాధ్యత ఎందుకంటే ఇది మన ఛానల్ వర్క్ ఇది ఏంటంటే రామ్నగర్ టీం అంటే ఏదో రామ్నగరే చూసుకోవడం కాదు టీం అందరం చూసుకోవడం అనేది మా బాధ్యత నట్టు రామ్నగర్ చూసుకోవడం కాదు ఇక్కడ రామ్నగర్ టీంలో నేను కూడా ఒక మెంబర్ని కాబట్టి మా టీంని లో నేను కూడా చూసుకోవాలండి సో అట్లా అన్నట్టు నాకు ఆ బాధ్యత నేను తీసుకుంటాను అంతే నారా చూసాడు ఒకసారి వేదిక నెల చిన్నలకి పెద్దలకి మా గురువులకి అందరికి నా శుభాశిషులు నా శిష్యులు ఎప్పుడు ఉంటాయి సో చెప్పండి ఇప్పుడు మన ఆక గురించి మాట్లాడితే లాస్ట్ టైం నేను వైజాగ్ చిన్నపాడు మీద అది ఏ పని మీద అనక్కని అప్పుడు కూర్చున్నా బీచ్ మీద అప్పుడు కూర్చుంటే మీరు వీడియోలు చేస్తారు కదా అన్నారు అవునండి ఆ పక్కన ఉన్న వాళ్ళు చెప్తాండ్రా మన స్నాహక్క వీళ్లతో చేసారే ఆ బా చేస్తారు బా చేసారు బా చేస్తారు అని అన్నారు ఆహా స్నేహ గారు మంచి పేరుంది అయితే మంచి అనమాట అది ఇది అని నాకు అర్థమైంది నువ్వు చెప్తావు కదా మరి ఇలాగ కొంతరా ఇలా నేను ఇప్పుడు మన స్టార్టింగ్ వీడియో ఆవురా ఆ టైం లో నిడిగాను వరంగల్ అసలు పేరు చెప్పడమే లేటు వెంటనేవా తెలుసు తెలుసు నాకేం తెలియదు అని చెప్పేసి చాలా మందికి తెలుసు నిన్నగారు శాండీ గారు వచ్చారు కదా కూడా అడితే ఉచారా అంటే అందరికి తెలుసు చాలా మంచి నేమత ఉందండి మీకు ఎంత సూరే చూసి అప్తే సురేజ్ మీరు ఎట్లా అని అట్లా అందరిలా కాకుండా అంత స్పెషల్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ నిజంగా చెప్తున్నాను రమణ గారికి నేను ఎన్నిసార్లు థ్యాంక్ చెప్పినట్టు తక్కువే నాకు ఒక పెద్ద అన్న లెక్క ఎప్పుడు కూడా నేను గారు ఎందుకంటే నాకు ఒక రెస్పెక్ట్ వచ్చేస్తుంది అంతే అంటే నన్ను ఎప్పుడ నేను ఒక్కసారి అడగగానే నేను ఒక చిన్న మెసేజ్ చేశాను రమణ గార్ నాకు కొంచెం సపోర్ట్ చేయండి అని చెప్పేసాను యాక్చువల్లీ ట్రాన్జెండర్స్ అంటే ఇప్పుడు ఇందాక మీరు అన్నట్టుగా ఆలోచిస్తారు అమ్మో ఏంటి అది ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఉండి ఒక ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండి రిప్లై ఇవ్వడం అనేది మామూలు విషయంగా రిప్లై ఇచ్చి నేను సపోర్ట్ చేస్తాను స్నేహా తప్పకుండా రాను తన విషయం ఏం చెప్పాలి నేను సపోర్ట్ చేస్తాను సార్ తర్వాత నా చూద్దాం లేదన్నారు కానీ వచ్చిన తర్వాత నా వీడియో షూట్ అయిపోయిన తర్వాతనే తన ఛానల్ని మన షూట్స్ మన తర్వాత చేద్దామమ్మా అని చెప్పేసి అని మాట్లాడడం కానీ రిసీవింగ్ కానీ నిజంగా చెప్తున్నాను నేను ఎప్పటికీ కాపాడుకుంటా ఎందుకంటే నేను మీ అందరికీ ఒక అక్కగా ఒక చెల్లిగా నేను తోడుగా ఎప్పటికీ ఉంటాను వీళ్ళంతా నా ఫ్యామిలీ మెంబర్స్ సో మన ఇట్స్ మిస్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అడిగారు కదా రమణ గారు మళ్ళీ ఎప్పుడు చేస్తున్నారని అని చెప్పేసి సో మొత్తానికి నాకు మా రమ్నా ఆ అన్నగారు మళ్ళీ ఒక అవకాశం ఇచ్చేశారు ఆ రమణ గారు ఇచ్చిన అవకాశాన్ని నేను తప్పకుండా వినియోగించుకొని మీ అందరితో ఇంకా మంచి మార్కులు కొట్టేస్తానని చెప్పేసి కోరుకుంటున్నాను మళ్ళీ రమణ గారి ఛానల్ ఇంకేదైనా సీజన్ లో కనుక అవకాశం చిన్న రోల్ ఇట్లా కనబడి ఉరికేదైనా సరే అందులో ఉంటే ఛానల్ బ్యాక్ సైడ్ ఒక బ్యాక్ సైడ్ ఇట్లా కనబడే రోల్ ఉన్నా సరే నేను తప్పకుండా చేయడానికి రెడీగా ఉన్నాను నేను సో థ్యాంక్ యూ అండ్ అలాగే నాకు ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారో స్నేహ గారికి కూడా తప్పకుండా సపోర్ట్ చేయండి అండ్ మన అరే ఛానల్ అండ్ రాయల్ మేక రమణ దాంట్లో మన సిరీస్ వస్తుంది సెవన్న సీజన్ టూ తప్పనిసరిగా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది మిస్ అవ్వకండి టూ